తథాస్తు.
స్వాముల సేవకు వేళాయే వైళమరారే చెలులారా.
స్వాముల సేవకు వేళాయే వైళమరారే చెలులారా.
ఆశీర్వాదము లభించుగా చేసే పూజలు ఫలించుగా.
స్వాముల సేవకు వేళాయే వైళమరారే చెలులారా.
ఎన్ని తీర్థములు సేవించారో, ఎన్ని మహిమలను గణించారో, విజయం చేసిరి మహానుభావులు మన జీవితములు తరించుగా.
స్వాముల సేవకు వేళాయే వైళమరారే చెలులారా.
లీలా సుకులో ఋష్య శృంగులో మనయతీంద్రులై వెలసిరిగా. ఏమి చాలమో మన లోకములో ఉండరుగా.
స్వాముల సేవకు వేళాయే వైళమరారే చెలులారా.
ఏ ఏ వేళలకేవి ప్రియములో ఆ వేళల కవి జరుపవలే. సవ్వడి చేయక సందడి చేయక భయభక్తులతో మెలగవలే.
స్వాముల వేళాయే వైళమరారే చెలులారా.
స్వామి, స్వామి, పూజకు పువ్వులు తీసాం.
నారాయణ నారాయణ.
స్వామి వందనము.
నారాయణ నారాయణ.
స్వామి, స్వామి, పళ్ళు పలహారాలు తీసుకొచ్చాం, భోంచేస్తారా?
నారాయణ నారాయణ నారాయణ. దేవి, నీ భక్తుణ్ణి కదూ, నా హృదయమే అనుకుని ఈ పుష్పాన్ని స్వీకరించు. దేవి, ఈనాడు ఎంత ప్రసన్నంగా ఉన్నావు. కళ్యాణి, ఏమలా చూస్తున్నావు? నేను నా వేషం ఎవరినైనా జ్ఞాపకం చేస్తున్నానా?
అవును స్వామి.
ఎవరిని?
పూర్వం ఋషి శృంగుల వారిని ఒక మహర్షి ఉండేవారట. ఇప్పుడు వారు మీ వంటి వారే కదా అనిపిస్తుంది.
నారాయణ నారాయణ, అపచారం. ఆ మహర్షికి నాకు సామ్యమా? కళ్యాణి, నేను నా ముక్తికాంతకు దాసునయ్యాను, లోకువైపోయాను.
స్వామి, మీ ముక్తికాంత ఎవరో అడగవచ్చునా?
ఆహా, అవశ్యం అడగవచ్చును. కానీ నీకు జ్ఞానం పరిపక్వం అయ్యే వరకు ఆ వేదాంతం అర్థం కాదు.
స్వామి నమః. మా సోదరి మీకు సపర్యలన్నీ చక్కగా చేస్తున్నదా?
ఆహా, మనోహరంగా చేస్తున్నది. ఇంతకు మీరు వచ్చారేమిటి?
మనవి చేస్తాను. నా ఆశయం మా సుభద్ర వివాహానికి ముహూర్తం మీరే నిర్ణయించాలి.
శుభం. కానీ వరుడెవరు?
చిరంజీవి దుర్యోధనుడు.
నారాయణ. ఉండండి. కానీ మీ చెల్లెలి మనస్సు మాత్రం వేరుగా ఉన్నట్లు మా దృష్టికి గోచరిస్తున్నదే.
అదే స్వామి, సుభద్ర మనస్సు అర్జునుని మీదే ఉన్నట్లు మా రేవతి చెప్పింది. మీ దివ్య దృష్టికి కూడా కనిపించిందంటే ఇక అది రూఢి అన్నమాట.
అందుకనే మనలో మాట, ఒకవేళ ఆ అర్జునుడే వచ్చి మిమ్మల్ని భక్తితో ప్రార్థిస్తే?
భక్తి ఒక్కటే చాలదు స్వామి, రాజ్య అర్హత కావాలి, బంధు బలగం కావాలి. పైగా అర్జునుడు ఒట్టి గర్విష్టి, పొగరుబోతు కూడా.
నారాయణ నారాయణ.
అదే మరి మీ తపోమహిమ చేత మా సుభద్ర మనస్సు మార్చి మంచిదారికి తీసుకురావాలి. ముఖ్యంగా నా మనవి, మీరిక్కడుండగానే మా సుభద్ర కళ్యాణం జరిపించాలి.
తథాస్తు.
అయ్యో చిన్నముని, మీ స్థావళం జారి పడ్డదే. స్వామి, వచ్చినప్పటి నుంచి ఇట్ట కొలుచుకుంటున్నాను. మంచి తపంలో పడ్డారు మీరు. ఇప్పుడు అంటే నా పని అయిపోయినట్టే. అడగమంటారు? స్వామి, మీ దగ్గర ఉండయిగా ఒక చిన్న ఏరు ముక్కో ఓ చిటికిడు బూడిదో ఇప్పిస్తే. ఎందుకంటారా చెప్తుండగా, ఇక్కడ చందిరని ఒక లేడి పిల్ల ఉంది, అది చిక్కకుండా దాట్లేస్తుంది. ఏరు ముక్క తాకిత్తేనో మీ బూడిద చల్లితేనో అది నన్ను చెయ్యాలి. అబ్బా
నిన్ను ఒలిచేయాలి. నువ్వు ఇలాగే వాగుతుండు, నిజంగా నీ తోలు ఒలిచేస్తాను. వెళ్ళి కనిచే.
స్వామి, నేను చెప్పింది గుర్తుంచుకోండి. ఇక నీ దేవతే నాకు చూస్తావుగా.
ఏమిటి గోలంతా?
స్వామి, మీ తపస్సులో అనేస్తున్నారు. వాడు అడిగింది జరగకుండా చేయాలి, నేను అడిగింది మాత్రం జరిగేటట్టు చూడాలి. నేను స్వామి మీ అసలైన భక్తురాల్ని.
స్త్రీకి ఇంత దగ్గరగా మేము ఎప్పుడూ రాలేదు. ఒళ్ళు జలధరిస్తూ ఉంది, మనస్సు ప్రసన్నమవుతూ ఉంది.
అదే స్వామి నాకు కావాలి, అదే మీరే నాకు మోక్షం ఇప్పించాలి.
నేను నీకు మోక్షం ఇప్పించాలా?
అవును స్వామి, ఈ మాసంలో మునికుమారుడు వస్తాడు, నీకు మోక్షం ఇప్పిస్తాడు అని పక్షి జోష్యం చెప్పింది. ఆ మునికుమారుడు మీరేగా?
కావచ్చనుకో, కానీ
ఇంకా కానీ ఏమిటి స్వామి, మీరే నాకు మోక్షం ఇప్పించాలి.
నేనే నీకు మోక్షం ఇప్పించాలా? సరే ఇస్తాను, కానీ మీ బోటి వారికి మోక్షం అంచెలంచెల మీద రప్పించాలి.
ఎలా స్వామి?
ఎలాగంటే, యవనంలో పెళ్ళి, ఆ తరువాత సంసారం, ఆ తరువాత వానప్రస్థం, ఆ తరువాత భర్త సన్యాసం పుచ్చుకుంటే భార్యకు వచ్చేది మోక్షం.
మరి స్వామి మీకు అంచెలు లేవా?
మాకెందుకు, మేము తపస్సు చేస్తాం, ఘోర తపస్సు.
స్వామి స్వామి, ఆ తపస్సు ఏమిటో నాతో కూడా చేయించండి స్వామి, నేను చేస్తాను.
అంత దగ్గరగా అక్కర్లేదు, అయినా ముహూర్తం చూడాలి, మంత్రోపదేశం చెయ్యాలి.
అబ్బా, అవన్నీ ఎప్పుడు స్వామి?
రేపు రా చెప్తాను.
సరే వస్తాను. పక్షి జోష్యం నిజమవుతుంది, నాకు నమ్మకం ఉంది స్వామి.